నమస్తే, welcome to our channel. గత ప్రభుత్వ హయాంలో వేలాది కోట్ల రూపాయలతో జరిగినటువంటి ఈ మద్యం కుంభకోణంలో కీలక నిందితులైన Dhanunjaya రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, అదేవిధంగా బాలాజీ గోవిందప్పలకు నోటీసులు ఇచ్చిన సంగతి తెలిసిందే. మరి వీరు విచారణకు హాజరు కాలేదు. విచారణకు హాజరు కాకపోవడాన్ని ఏ విధంగా చూడాలి? అంటే పరారీ అవ్వడానికి ప్లాన్ వేసుకున్నారా? ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు Sr Journalist Satymurthy గారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, లిక్కర్ స్కామ్ లో కీలక నిందితులైనటువంటి ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్పలు వీళ్ళు గనక విచారణలో హాజరవుతే బిగ్ బాస్ పేరు చెప్పేస్తారు అని అనుకుంటున్న నేపథ్యంలో వీళ్ళకి నోటీసులు ఇచ్చినా సరే వీరు విచారణకు హాజరు కాలేదు. అంటే ఇప్పటికే మనం చూసాం కాకాని గోవర్ధన్ రెడ్డి ఏ విధంగా తప్పించుకుంటున్నారో అదే విధంగా వీళ్ళు ముగ్గురు కూడా ఎస్కేప్ అయ్యే ప్లాన్ వేసుకుంటున్నారంటారా, లేదు అంటే అసలు దొరుకుతారంటారా? వీరు ఏం కానుంది లిక్కర్ స్కామ్ మొత్తానికి?
ఇప్పుడు నోటీసులు ఇచ్చినప్పుడు అటెండ్ కావాల్సిన బాధ్యత వీళ్ళ మీద ఉన్నది. కానీ వీళ్ళు బాధ్యత లేకుండా, అంటే అధికారంలో ఉన్నప్పుడు ముఖ్యమంత్రి కార్యాలయంలో ఉండి, ధనంజయ రెడ్డి అయితే మరి ఐఏఎస్ ఆఫీసర్ అయి ఉండి ఈ లిక్కర్ కుంభకోణానికి సంబంధించి నిర్ణయాలు తీసుకోవటం, ఆ డబ్బులు వసూలు చేయటం, ఆ డబ్బులు పంపించటం, ఇటువంటివన్నీ చేయటం అంటే అసలు అంతకన్నా సిగ్గుపడాల్సిన అంశం ఇంకోటి లేదు. పిఏగా ఉండి లేకపోతే పిఎస్గా ఉండి వీళ్ళందరూ కూడా చేస్తున్నది. ఇప్పుడు గోవిందప్ప బాలాజీ అతను భారతీ సిమెంట్స్లో ఫైనాన్స్ చూసే డైరెక్టర్, ఎప్పటి నుంచో నమ్మిన బంటులాగా ఉన్నాడు. అంటే ఆ కంపెనీకి సంబంధించిన అకౌంట్స్ అన్నీ అతనే చూస్తూ ఉంటాడు. అంటే భారతీ రెడ్డికి అతను అత్యంత సన్నిహితుడు, నమ్మకస్తుడైన వ్యక్తి. మరి ఈ ముగ్గురు కూడా విచారణకి రావటం లేదు అని అంటే దాని అర్థం ఏంటి? దాని అర్థాన్ని మనం ఎట్లా చూడాలి దాన్ని? ఇక్కడ అంటే జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడైన ఇద్దరు వ్యక్తులు రావట్లేదు, భారతీ రెడ్డికి సన్నిహితంగా ఉండే వ్యక్తి కూడా విచారణకి రావట్లేదు. అంటే దీంతో మనకి అల్టిమేట్ బెనిఫిషరీ ఎవరో మనకు అర్థమైపోతూ ఉన్నది. వీళ్ళు ఎంతకాలం తప్పించుకోగలుగుతారు? ఎంతకాలం బయటికి అంటే రాకుండా ఉండగలుగుతారు? అంటే ఏంటి అంటే వీళ్ళు వెయిట్ చేస్తున్నారు. They are waiting. అంటే వాళ్ళకి యాంటిసిపేటరీ బెయిల్స్ ఇటువంటివన్నీ కూడా న్యాయపరంగా దక్కలేదు. కేసు ముందరికి వెళ్తూ ఉన్నది. ఆధారాలన్నీ పోలీసుల దగ్గర మొత్తం దొరికినాయి, దొరుకుతూ ఉన్నాయి. ఆధారాలన్నీ కూడా వాళ్ళ దగ్గర ఉన్నాయి కాబట్టి ఒక్కొక్కళ్ళు వచ్చిన తర్వాత అసలు raj kasireddy దొరకటమే చాలా గొప్ప విషయం. raj kasireddy దొరికిన తర్వాత కేసు అంతటితోటి క్లోజ్ అయిపోతుందని చాలామంది అనుకున్నారు. ఎందుకంటే raj kasireddy ఇంకా నోరు విప్పడు, ఏమి మాట్లాడు, ఏమి చెయ్యడు, ఏమి చెప్పడు అని చాలామంది అనుకున్నారు. raj kasireddy ఎప్పుడైతే దొరికి పోలీసులకి దొరికిన తర్వాత అతను చెప్పిన విషయాలు Vijayasai Reddy విచారణలో Vijayasai Reddy చెప్పిన విషయాలతోటి పోల్చుకొని ఫర్దర్గా ముందరికి వెళ్ళారు పోలీసులు. అంటే ఈ వీళ్ళే ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉన్నారు, వీళ్ళే సమాచారాన్ని పోలీసులకి చేరవేస్తూ ఉన్నారు, నిందితులు ఒకళ్ళ మీద ఒకళ్ళు, ఒకళ్ళ మీద ఒకళ్ళు చెప్పుకుంటూ. అందుకని చివరికి ఫైనల్గా ఈ Dhanunjaya రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్ప బాలాజీ దగ్గరికి వచ్చి కేసు ఆగి ఉన్నది. ఈ కేసు ముందరికి ఫర్దర్గా వెళ్ళాలి అంటే ఇప్పుడు సాక్ష్యాలు ఆధారాలు లేకుండా జగన్మోహన్ రెడ్డి దగ్గర పనిచేసిన, జగన్మోహన్ రెడ్డి పేసీలో అత్యంత కీలకమైన బాధ్యతలు నిర్వర్తించిన ఐఏఎస్ అధికారి, మాజీ ఐఏఎస్ అధికారి Dhanunjaya రెడ్డి దాకా నోటీసులు ఇచ్చారు అంటే, మామూలుగా అసలు ఈ కేసుతోటి సంబంధం లేని వ్యక్తి అయితే కోర్టులే రిలీఫ్ ఇచ్చేవి కదా, అంతే కదా. సో కోర్టు రిలీఫ్ ఇవ్వలేదు అంటే దాని అర్థం ఏంటంటే వీళ్ళ మీద ఆధారాలు కరెక్ట్గా ఉన్నట్టు, పోలీసుల దగ్గర ఆధారాలు అన్నీ ఉన్నట్టు లెక్క. ఇదంతా జరిగిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలి అని ఉన్నత స్థాయిలో ఈ జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన ఈ వ్యక్తులందరూ న్యాయ కోవిదుల్ని కన్సల్ట్ చేస్తూ ఉంటారు నాకు తెలిసినంతవరకు. అంటే న్యాయ కోవిదుల్ని కన్సల్ట్ చేసి రేపొద్దున పోలీసుల దగ్గరికి వెళ్తే ఏం చెప్పాలి, ఎట్లా చెప్పాలి. ఇప్పటి వరకు ఏంటి అంటే మనం ప్రతి కేసులో మనం చూసాం, తెలీదు, గుర్తులేదు, మర్చిపోయాను, ఇవి చెబుతూ వచ్చారు. ఇవి చెబుతూ వస్తే పోలీసులకి తెలీదు, గుర్తులేదు, మర్చిపోయాను అంటే వాళ్ళతోటి ఏం చెప్పించాలో, ఎట్లా చెప్పించాలో పోలీసులు, ఆంధ్రప్రదేశ్ పోలీసులు ప్రత్యేక ట్రైనింగ్ కూడా పొందినట్టు కనపడుతున్నది. ఎందుకంటే ఇప్పుడు అందరూ చెప్తూ ఉన్నారు, మాకు తెలీదు, గుర్తులేదు, మర్చిపోయాము అన్న స్టేజ్ దాటిపోయారు. ఇంకా వాళ్ళు అదే చెప్తారు. వీళ్ళు ప్రశ్నించే విధానాన్ని, స్టైల్ని మార్చటంతో దొంగలందరూ దొరుకుతూ ఉన్నారు. ఇది జరుగుతున్నది. జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు ఏం చెప్పాడు జగన్మోహన్ రెడ్డి?
నా మీద కుట్రలు పన్నుతున్నారు, నన్ను మళ్ళీ ఏదో కుంభకోణంలో ఇరికించటానికి ఆధారాలు క్రియేట్ చేస్తున్నారని చెప్తున్నాడు. అంటే నీ పేషీలో పనిచేసిన ఐఏఎస్ అధికారి మీద వచ్చిన ఈ ఆరోపణలని ఎవరు ఎట్లా క్రియేట్ చేస్తారో చెప్పు జగన్మోహన్ రెడ్డి, ఎట్లా క్రియేట్ చేస్తారు? నీ పిఏ గాను పిఎస్ గాను పనిచేసిన కృష్ణమోహన్ రెడ్డి మీద ఆధారాలు ఎట్లా క్రియేట్ చేస్తారు? భారతీ సిమెంట్స్లో ఫైనాన్షియల్ డైరెక్టర్గా ఉన్న వ్యక్తి మీద ఆధారాలు ఎట్లా క్రియేట్ చేస్తారు?
సార్, ఇప్పుడు ఆధారాలు క్రియేట్ చేయాలనుకుంటే వీళ్ళందరి మీద కాకుండా డైరెక్ట్ జగన్మోహన్ రెడ్డి, భారతి రెడ్డి గారి మీద.
కరెక్ట్గా అడిగారు మీరు, చాలా చక్కటి ప్రశ్న అడిగారు. ఆధారాలు క్రియేట్ చేయాలంటే వీళ్ళందరూ ఎందుకు? డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి, భారతిరెడ్డి మీద ఆధారాలు క్రియేట్ చేసి ఈ పాటికి అరెస్ట్ చేసి ఉండేవాళ్ళు కదా. ఇక్కడ మనీ ట్రయల్ కూడా జరిగింది. మనీ ట్రయల్ కూడా జరిగింది ముందరగానే. నర్సరావుపేట పార్లమెంటు సభ్యుడు లావు కృష్ణదేవరాయలు పార్లమెంటులోనే చెప్పాడు బహిరంగంగా. ఇప్పుడు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా రంగంలో దిగింది. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ రంగంలో దిగిన తర్వాత పరిస్థితి డిఫరెంట్గా ఉంటుంది. ఇక్కడ మొత్తం అంతా కూడా ఈ డబ్బులన్నీ ఎక్కడికి చేరినాయి, అల్టిమేట్ బెనిఫిషరీ ఎవరు అనేది ఎస్టాబ్లిష్ చేయడం. ఇప్పటికే సిట్ అధికారులు మనం అభినందించాల్సిన స్థాయిలో పనిచేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇంత పెద్ద కుంభకోణాన్ని ఇంతమంది పెద్దవాళ్ళు, చాలా పెద్ద పెద్దవాళ్ళు, ఐఏఎస్ అధికారి అంటే పెద్దవాడే కదా, ఇటువంటి వాళ్ళు కోట్లకి పడగలెత్తిన raj kasireddy లాంటి వాళ్ళని పట్టుకొని వచ్చి ఇవన్నీ చేస్తున్నారు అంటే ఈ కేసుకి సంబంధించిన వివరాలు, మనీ ట్రయల్ అంతా పోలీసుల దగ్గర ఉండటం వల్లే ఇది జరుగుతున్నది. అందుకని మీరు మొదట అడిగిన క్వశ్చన్ ప్రకారం వీళ్ళు ఏమైనా తప్పించుకుంటారా? తప్పించుకుపోమను, ఎక్కడ దాకా పోతారు? తప్పించుకొని విదేశాలకు పోతారా? పోండి, ట్రై చేయండి, ట్రై చేయండి. లేదు మన దేశంలోనే ఎక్కడైనా దాక్కుంటారా? దాక్కోండి, ట్రై చేయండి. మనకి ఈ మద్యం కుంభకోణంలో మీకు మొదట ఫస్ట్ స్టెప్ని మీరు గమనిస్తే వాసుదేవరెడ్డి దొరకటానికే చాలా కాలం పట్టింది. అప్పటి బ్రూవరీస్ కార్పొరేషన్ ఎండి అతను దొరకటానికే చాలా టైం పట్టింది. అతన్ని దొరికించుకోవటానికి పోలీసులు నానా తిప్పలు పడ్డారు. అతను చివరికి జగన్మోహన్ రెడ్డి నివాసం ఉండే బెంగళూరు దగ్గర యలహంక ప్యాలెస్ దగ్గర అతన్ని ట్రేస్ చేశారు. ఆ తర్వాత పట్టుకున్నారు. ఆ తర్వాత ఇదంతా జరగటానికి ముందర చాలా ప్రయత్నం చేసి ఉంటారు కదా.
వాసుదేవరెడ్డి ఇంటి మీద అటాక్ చేసి, అంటే దాడులు చేసి దానికి సంబంధించిన రికార్డులన్నీ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు కదా. మొత్తం వాసుదేవరెడ్డి ఇళ్ళన్నీ సెర్చ్ చేశారు. అప్పటికి వాసుదేవరెడ్డి దొరకలే. ఇళ్ళు సెర్చ్ చేస్తే కొన్ని డాక్యుమెంట్లు దొరికినాయి. ఆ డాక్యుమెంట్లలో కూడా చాలా వివరాలు ఉన్నాయి. మొత్తం అతను అన్నీ రాసి ఉంటాడు, ఎవరెవరికి ఎట్లా డబ్బులు వెళ్ళినాయో. అంటే చాలామంది, అంటే నేనే ముందర చెప్పాను కదా ఇప్పుడు ఈ వీడియోలోనే, raj kasireddy ఇచ్చి ఉంటాడని. రాజ్ కసిరెడ్డిని కూడా పట్టించింది వాసుదేవరెడ్డి రికార్డ్స్ అనేది ఇప్పుడు అందరికీ కలుగుతున్న అనుమానం. అందుకని వాసుదేవరెడ్డి అప్పుడు ఏం చెప్పాడు, ఆ వాసుదేవరెడ్డి దగ్గర ఏమి రికార్డులు దొరికినాయి అనేది కూడా ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ విషయం. అందరూ దొరుకుతారు, అందుకని ఎవ్వడు తప్పించుకోలేడు, పారిపోలేడు. అల్టిమేట్ బెనిఫిషరీ ఎవరో చెప్పి తీరాల్సిన పరిస్థితి ఉన్నది, చెప్తారు కూడా. అందువల్ల వీళ్ళు పారిపోవటానికి అవకాశమే లేదు. పారిపోయే అంత వెసులుబాటుని పోలీసులు వీళ్ళకి కల్పించరు.
మరి ఈ మద్యం కుంభకోణంలో అల్టిమేట్ బెనిఫిషరీ ఎవరో వాళ్ళు చెప్పి తీరుతారని, పారిపోయే ఛాన్సే లేదని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you sir.
నమస్కారం అండి.